ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు అతిపెద్ద రచ్చ చేసిన అంశం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థను నిర్వీర్యం చేయాలి అనే ఆలోచన. నిజంగా వాలంటీర్ వ్యవస్థ లాంటి దాన్ని నిర్వీర్యం చేసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉనికి కోల్పోతారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇక ప్రజల్లో ఎటువంటి సంబంధం ఉండదు అని అనుకోవడం చాలా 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 పొరపాటు. వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టినంత మాత్రాన, వాలంటీర్లను ఆపేసినంత మాత్రాన తీసుకున్న పథకాలు వెనక్కిపోతాయా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలను ప్రజలు మర్చిపోతారా? ఆ లబ్ధిని మర్చిపోతారా? ప్రయోజనం పొందుతూనే కదా ఓటేయమంటున్నారు. వాలంటీర్లు పక్కన పెట్టినంత మాత్రాన మాకు ప్రయోజనం ఏం రాలేదని అనుకుంటారా? ఇంకా సింపతి పెరిగిపోతుంది, వాలంటీర్లో కసి పెరిగిపోతుంది, పథకాలు తీసుకున్న వాళ్ళల్లో కూడా కసి పెరిగిపోద్ది. ఇప్పుడు అదే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. తాజాగా వాలంటీర్లు ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళని పక్కన పెట్టారు ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు. ఒకేసారి 800 మంది వాలంటీర్లు తాజాగా రాజీనామా చేశారు తూర్పుగోదావరి జిల్లాలో మండపేట నియోజకవర్గం పరిధిలో. ఈ వాలంటీర్లందరూ రాజీనామాలు చేసి ఇక నుంచి ఎన్నికల కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఎందుకంటే రాజీనామా చేసేసిన తర్వాత వాళ్ళు ఇంకేదైనా చేసుకోవచ్చు కాబట్టి తాజాగా అక్కడ మండపేట వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ప్రస్తుత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల నేపథ్యంలో వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, గెలిచిన తర్వాత మళ్ళీ వాళ్ళందరూ విధుల్లో చేరతామని కూడా చెప్తున్నారు. 800 మంది మండపేటలో గ్రామ వార్డు వాలంటీర్లు రాజీనామా చేసిన అంశం ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది. జగనన్న కోసం తామంతా సిద్ధం అంటూ నినాదాలు చేయడం ఇప్పుడు ఈ నియోజకవర్గంలో చర్చనీయాంశమైంది. ఇదే క్రమంలో రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో వాలంటీర్లు కూడా ఇదే తరహాలో ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు తీసుకునేది అతి తక్కువ గౌరవ వేతనమేనైనా ఒక సేవాభావంతో, సేవా దృక్పథంతోనే వాళ్ళు ఇన్ని రోజులు పనిచేశారు. కాకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా తీసుకున్న నిర్ణయం దాదాపు 58 నెలల పాటు సేవలు అందించారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు వాళ్ళ మీద ఏదో ఒక ముద్ర వేసి వాళ్ళుంటే ఏదో జరిగిపోద్దనే ఉద్దేశంతో కంప్లైంట్ చేసి కోర్టు వరకు వెళ్ళి ఒక స్వచ్ఛంద సంస్థ ఎన్నికల కమిషన్కి వెళ్ళి ఏదేమైనా వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇదంతా చేస్తున్నారు అనేది వాళ్ళకి బాగా హట్టైన పరిస్థితి. అందుకే వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. ఇది రేపొద్దున్న ఎటువంటి ప్రమాదానికి దారితీస్తుంది, ఎవరికి నష్టం తెచ్చిపెడుతుంది అనేది ప్రతిపక్షాలు ఇప్పుడు ఆలోచించుకునే పరిస్థితిలో పడ్డాయి.